నిన్నగాక మొన్న సంక్రాంతి వేడుకలో దాదాపు లిక్కరు మందు ఏరులై పారుతూ రాష్ట్ర ప్రజలను అనారోగ్యం చేసే పరిస్థితి తీసుకొచ్చినారు. పేకాట, జూదము, కోడి పందాలు దాదాపు దేశంలో ఎక్కడా లేని విధంగా 75,000 బెల్ట్ షాపులు పెట్టి దాంట్లో మళ్ళీ ఇలా తెలుగు సంబంధించిన కూటమి నాయకులు వాళ్ళు మళ్ళీ సపరేట్గా ప్రభుత్వం 10 రూపాయలు పెంచితే వీళ్ళు మళ్ళీ బెల్ట్ షాపుల్లో 50 రూపాయలు పెంచుకుంటూ సందులో సడమే అని మళ్ళీ దాంట్లో లిక్కర్ యొక్క కల్తీ కలపడం, ప్రజల యొక్క ప్రాణాలతో ఆడుకోవడం. దాదాపు ఈ పండగలోని ఈ 5 రోజుల్లోనే దాదాపు 1700-800 కోట్ల రూపాయలు ఆదాయం మీకు లిక్కర్లో చేశారంటే, అంటే ప్రజల యొక్క ఆరోగ్యం మీకు పట్టదు, ప్రజల యొక్క భద్రత మీకు పట్టదు, మహిళల యొక్క రక్షణ మీకు పట్టదు, రాష్ట్రంలో స్థితిగతులు మీరు గమనించలేరు. ఇవన్నీ కూడా టోటల్ గాలి కుదిలేసి వేదిక ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడము, వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని దానికి అంటగట్టడం, ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ న్యాయమా లేదంటే ఎక్కడ అది అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచిస్తుంటారు. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లిక్కర్ను ఎంత నియంత్రించాడు, ఎంత పద్ధతిగా చేశారు, ప్రజలు ప్రాణాలతో ఉండాలా, మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి లిమిట్ చేసినాడు. లిమిట్ చేసి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ పెట్టాడు, సెబ్ పెట్టి అంచెంచెగా తగ్గించుకుంటూ వచ్చినారు. మీరు మీకు ఆదాయమే మిన్నగా, ఆదాయమే ఇదనగా సంపద సృష్టించమంటే ఇదే ప్రజలు ప్రాణాలతో ఆడుకోవడమా? సంపద సృష్టించడం అంటే ఎంత అన్యాయం అండి. అంటే ఆత్మస్తుతి పరమనింద. ఇటీవల ఈరోజు జరిగిన ఏదైతే ఉందో పల్నాడులో మందా సాల్మాన్ గురజాల కాన్స్టిట్యున్సీ జరిగిన సంఘటన నిజంగా పిన్నెల్లి గ్రామం జరిగిన సంఘటన నిజంగా యావత్తు కూడా దేశమంతా చూస్తున్నది. ఏమండి, ఒక నచ్చిన వ్యక్తికి నచ్చిన నాయకుడు ఓటేయకూడదా? ఒక ఎస్సీకి సంబంధించిన ఉపకులం మాదిగ కుటుంబంలో జన్మించిన మందా సాల్మాను ఓటేసి అని చెప్పేసి దాదాపు 1500 కుటుంబాలను బయటకు పంపించారు. 1500 కుటుంబాలు. ఏం చేస్తుంది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు? ఏం చేస్తుంది హోమ్ మినిస్టర్ ఇక్కడ? ఏం చేస్తుంది లా అండ్ ఆర్డర్ ఇక్కడ? దీన్ని పట్టించుకోరు. హోమ్ మినిస్టర్ దీన్ని అసలు పట్టించుకోరు. మొత్తం టోటల్గా వాళ్ళు నిద్ర ఈరోజు మొత్తం ప్రమాదంలో పరిస్థితి కనబడుతుంది. ఇన్ని చేస్తామంటే ప్రతిపక్షము గొంతిచ్చి మాట్లాడితే వాళ్ళ పైన కేసులు, ప్రతిపక్షం ఏమైనా ధర్నాలు రాష్ట్రంలో ప్రతిపక్షం చేస్తుంటే వాళ్ళ పైన కేసులు. దీనికి మేము ఒకటే అడుగుతున్నాం, సల్మాన్ హత్యలో వ్యవస్థ పూర్తిగా పోలీస్ వ్యవస్థ మొత్తం టోటల్గా ఫెయిల్యూర్ అయింది. ప్రభుత్వం టోటల్గా ఫెయిల్యూర్ అయిపోయింది. నియంత్రించడంలో కానీ కంట్రోల్ చేయడంలో కానీ ఏమైపోయినా డిపార్ట్మెంట్ ఏమైపోయినా ఏం చేస్తున్నారు లా అండ్ ఆర్డర్. కనీసం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరము ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మాది ఒకటే డిమాండ్, ఏదైతే ఈ యొక్క పేద సాదా కుటుంబాల నుంచి కానీ ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలా, మంచి నాయకుడికి ఓటేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఓట్లేస్తే దాదాపు 1500 కుటుంబాలు మీరు బహిష్కరించి ఎవరిచ్చారు మీ హక్కు? భారత రాజ్యాంగము అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? దళితులను, మహిళలను, వ్యాపారులను, ఆడపడుచులను ఎక్కడ కానీ రక్షణ లేకుండా పోయే పరిస్థితి ఉన్నది. కనీసం ఈరోజు చాలామంది పేరెంట్స్ కూడా ఆందోళన పడినారు. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అని పదే పదే చెప్తున్నాం. మీ అమరావతి కానీ విజయవాడ కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారు షాడో సీఎం అయిన లోకేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరిలో ఈరోజు డ్రగ్స్ కానీ గంజాయి కానీ విచ్చలవిడిగా కేసులు వస్తున్నాయి. మీరు ఎక్కడ నియంత్రించారా, కంట్రోల్ చేశారా? ఈరోజు యువత మొత్తం టోటల్గా రోడ్డు పాలయ్యే పరిస్థితి ఉంది. యువత వాళ్ళ యొక్క యువత నాశనం అయ్యేదానికి ప్రమాదం ఉంది. అంటే ఓట్ల తల్లిదండ్రులు కూడా చాలా ఆందోళన పడే పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఇమ్మీడియట్గా దానిపైన యాక్షన్ తీసుకొని కంట్రోల్ చేస్తే తప్ప అది నియంత్రించే పరిస్థితి లేదు. ఎందుకంటే విపరీతమైన పొలిటికల్ జోక్యం వల్ల పోలీసులు కూడా ఏమి చేసుకున్న పరిస్థితి. దీనిపైన ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ కావాల్సిందే. న్యాయ వ్యవస్థ ఈ యొక్క ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, గాడి తప్పుతోంది ఈ కుటుంబ ప్రభుత్వం వల్ల. దీన్ని రక్షించాలన్న బాధ్యత న్యాయ వ్యవస్థ పైన కూడా ఉంది. అందుకే మేము సాల్మాన్ హత్య ఏదైతే ఉందో ఒక దుర్మార్గంగా, ఒక అటవిక రాజ్యంగా, అనాగరికంగా ఒక వ్యక్తి బహిష్కరించిన తర్వాత తన భార్యకు 102 103 ఫీవర్ ఉందని తెలిసిన తర్వాత ఊర్లేకపోతే ఆ మనిషిని జంతువును చంపినట్టు చంపి ఈరోజు మీరు ఈరోజు అంత చేస్తే హాస్పిటల్లో ఆందోళన ఉంటే ఇంటికి బాడీ తీసుకుని దాన్ని కూడా అడ్డుకుంటారు, దాన్ని కూడా అడ్డుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వస్తాను, అక్కడికి వచ్చి నేను వస్తాను, ఎందుకు ఆ ఊళ్ళకి అలవ్ చేయరని అంటే అప్పుడు భయపడి మీరు మొత్తం బాడీని ఊళ్ళోకి వచ్చే పరిస్థితి. అంటే దీన్ని బట్టి ప్రతిదీ కూడా మీరు తప్పులు చేయడము, దాన్ని మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అంటగట్టడం, ప్రజల యొక్క గొంతు ఎక్కడైతే వినపడించాలో అది జగన్ గారు వెళ్తే మళ్ళీ భయపడిపోవడం, మళ్ళీ ఇమ్మీడియట్గా దానిపైన ఒక దాన్ని లెవెల్ చేసుకోవడం. ఇదే మీ పరిపాలన? ఇదే మీ సమర్థవంత పరిపాలన? ఈరోజు ల్యాండ్ తీసుకోండి, కోట్ల రూపాయలు చెప్పిన ల్యాండు ఈరోజు లాలు కంపెనీ ఆ మాలుకు విజయవాడ వైజాగ్లో వాడు పెట్టిన కవంత మహా అంటే 106 కోట్లు 56 కోట్లు పెట్టింటారు, 156 కోట్లు. మీరు దాదాపు 600 కోట్లు ఇచ్చే భూమి కలిగిన విలువ కలిగిన భూమి ఇచ్చారు. వైజాగ్లో అయితే 26.2 ఎకరాస్కు 99 రూపాయలకు, 99 రూపాయలకు దాని కాస్ట్ 99 పైసలు, దాని కాస్టు దాదాపు 3000 కోట్లు. అంటే ఎవరు సొత్తు ఇది? ప్రజల సొత్తు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల సొత్తు. దాన్ని మీరు అడ్డగోలక ఆల్ ఫ్రీ అని ఇస్తే ఎట్లని? ఏలో మనకు కనబడుతుంది ఏంటంటే, దీని కాన్సెప్ట్ ఏంటంటే కమిషన్లు, బ్యాక్డోర్ బ్యాగ్స్, విపరీతమైన లంచం, ఇది మీరు చేస్తున్నది. ఈరోజు మీరు చూస్తున్న ఇది అదేవిధంగా మీరు మైనింగ్ తీసుకుంటే నెల్లూరు సంబంధించిన క్వార్జ్ కావచ్చు, ఇసుక కావచ్చు, అనేకమైన కూడా మన టోటల్గా దాన్ని మొత్తం ఒక ప్రాబ్లం క్రియేట్ చేయడము, డిమాండ్ క్రియేట్ చేయడము, మళ్ళీ తర్వాత కూటమి నాయకులు దానిపై మళ్ళీ చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక పార్లమెంట్ సభ్యుడి యొక్క కనుసరణ జరిగే పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు మీరు చూస్తున్నాం, ఈరోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సెబ్ అని పెట్టి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఫోర్స్ ఉండి ఎక్కడికెక్కడికి డ్రగ్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, మాఫియా సంబంధించింది కావచ్చు, గంజాయి కావచ్చు, ఎంత కంట్రోల్ చేసిందని కూడా ఒకసారి చూసుకోవాలి. సో ఒరిస్సా సరిహద్దుల్లో దాదాపు 1150 ఎకరాల్లో గంజాయి పండితే జగన్ గారు వచ్చి దాన్ని ఇంట్లో ధ్వంసం చేసి దాన్ని అగ్రికల్చర్ కన్వర్ట్ చేసి దానికి 500 కోట్ల రూపాయలు పెట్టి ఒక అగ్రికల్చర్ హబ్గా క్రియేట్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కనీసం మీరు దాంట్లో 1% చేశారండి? 1% ఏం చేశారా? 1%. లిక్కర్ అడ్డగోలగా మ్యానుఫ్యాక్చరింగ్ ఊర్లు ఊర్లు కూడా పెట్టే పరిస్థితి మొన్న ఏదైతే ఉందో చిత్తూరు జిల్లాలో మొలకల చెరువులు అది ఉదాహరణ, విజయవాడలో ఇబ్రహీంపట్నం, ఇట్లా అనేకమైన మీరు కుంభకోణాలు చేస్తూ ప్రజల్ని రక్షించుకునే పరిస్థితులు లేక పాలన గాడి తప్పింది, ప్రజాస్వామ్యం కూని అయిపోతుంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. ఇవన్నీ కూడా మీరు గ్రహించలేకున్నారు. మీకు కావాల్సిందంటే ఒకటే, మొత్తం టోటల్గా అపోజిషన్ పార్టీలను ఏమైనా లేకుండా ఉండడము, వాళ్ళు మాట్లాడుతూ గొంతు నెక్కువడము, లాండ్ ఆర్డర్ మీ చేతిలో పెట్టుకొని విపరీతమైన పొలిటికల్ జోక్యం ఇన్వాల్వ్ చేసుకుంటూ వాళ్ళు ఎక్కడ పని చేయకుండా పోవడం అనేది కూడా ఇది న్యాయమా అనేది కూడా మేము ఒకసారి అడుగుతున్నాను. దాంతోపాటు ఈరోజు ఇన్ని తప్పులు చేస్తూ నువ్వు విదేశాలకు పోయినా, రాష్ట్రంలో ఉన్నా, ఢిల్లీ పోయినా అన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి అంటగట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసిన మంచి పనులు ఈరోజు ప్రజలు కూడా ఒకసారి అన్నీ కూడా వాళ్ళు ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే మాకు ఇంత మంచి పనులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంటింటికి కూడా సంక్షేమ పథకం అందింది, డెవలప్మెంట్ దిశగా పోయింది రాష్ట్రం, సంక్షేమం, జాబ్స్, డెవలప్మెంటు, సంక్షేమం అన్నీ కూడా అందించే ఆయన మళ్ళీ మేము తెచ్చుకోవాలని నాకు ఆలోచన ఉంటే మీరు ఈ విధంగా రివెంజ్ చేసుకోవడం, ఎక్కడ పోయినా సమయం, సందర్భం, టైం ఏదైనా సరే జగన్మోహన్ గారు విమర్శించడం తండ్రి కొడుకులు ఒకటే అనుకుంటున్నా. చివరిగా దావోస్లో కానీ మీరు జరిగిన ఇంకో కార్యక్రమంలో కానీ మీరు మాకు ఇప్పుడే 23 లక్షల కోట్లు మాకు పెట్టుబడులు వచ్చాయి, 16 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చావు. ఎక్కడైనా ఒక ప్రిపరేషన్ ఉంటుంది, దానికి ఒకటి అంటే ప్రాక్టికాలిటీ వేరు, వాస్తవాలు వేరు. ఇవన్నీ కూడా గమనించాల బాధ్యత కనీసం మా లోకేష్ గారికి తెలియదు. కనీసం అంత జ్ఞానంగా లేకపోతే మీరు ఎట్లా ప్రభుత్వం రన్ చేస్తున్నారో, ఏ విధంగా మీరు షాడో సీఎం కూడా అర్థం కాలేదు రాష్ట్ర ప్రజలకు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. సాల్మా హత్య ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా సిబిఐకు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావాలా, జ్యుడిషియరీ కూడా ఇన్వాల్వ్ అయిపోయి ఖచ్చితంగా ఈ సాల్మాన్ హత్యపై మరోసారి జరగకుండా నిజమైన ఏదైతే దోషులను వాళ్ళను శిక్షించాల్సింది కూడా మేము కోరుతున్నాం. దాంతోపాటు సిబిఐ ఇమ్మీడియట్గా సిబిఐ దాన్ని ఎంక్వైరీ చేసి కఠినంగా దోషులను శిక్షించాలని కూడా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అనేకమైన ల్యాండ్ మాఫియా, లిక్కరు, గంజాయి, డ్రగ్స్ కూడా నియంత్రించాలా. ప్రజాస్వామ్యం పదే పదే చెప్తున్న ప్రజాస్వామ్యము ప్రమాదంలో పడింది. యువత భవిష్యత్తు చాలా డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉన్నది. ప్రజల యొక్క పిల్లల యొక్క పేరెంట్స్ ఆందోళనలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఒక విప్లవాత్మకంగా వచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.